నమస్తే, టీవీఎల్ ఆస్ట్రాలజీ టాపిక్ ఛానల్కి స్వాగతం అండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు, అలాగే బెల్ ఐకాన్ని నొక్కగలరు. ధన్యవాదములు. ఈరోజు 2024 ఆగస్టు 15వ తేదీ గురువారం నాటి రాశి ఫలితాలలో తులారాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి గురించి ఈ వీడియోలో. ఈరోజు చంద్రుడు వృశ్చిక రాశిలో జ్యేష్ఠ నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. జ్యేష్ఠ నక్షత్రాధిపతి బుధుడు. అయితే ముందుగా తులారాశి. ఈ తులారాశికి ద్వితీయంలో చంద్ర సంచారం అంత అనుకూల పరిస్థితులను కల్పించబోడు ఈరోజు ఈ చంద్ర సంచారం. అయితే జీవితంలో కొంత అసంతృప్తిని అనుభవించేది ఈరోజు జీవితం గురించి తలుచుకుని అనుభవించేది కనపడుతోంది. ఈ కాలంలో సహోద్యోగులు పెద్దగా మద్దతు కూడా ఈరోజు కార్యాలయంలో ఇవ్వకపోవచ్చు. వీరితో కొంచెం ప్రతికూలంగా ఉంటుంది. విభేదాలకి, వెనకాల వాదాలకి, తగాదాలకి కూడా దూరంగా ఉండాలి. వారితో సఖ్యతగా ఉండటానికి ప్రయత్నించాలి. అయితే ఈ తగాదాలు ఎంచుకోవడం, వాదనలు ప్రారంభించడం వీటన్నిటినీ కూడా మానుకోవాలి ఈరోజు. ముఖ్యంగా వీరు సామాజిక జీవితం కూడా అంత స్ఫూర్తిదాయకంగా ఉండదు. వీరి వాదాలు వివాదాల వల్ల ఇంటా బయట కూడా కొన్ని నిరాశాభావం మీ ఆలోచనలందరినీ వ్యాపింపజేస్తుంది. ఈరోజు కొన్ని విషయాలకి పనులు అనుకూలంగా ఉండవు, సాధించలేరు అనేది కనపడుతుంది. కొన్ని కంటి సంబంధిత సమస్యలు ఆరోగ్యరీత్యా కూడా కనిపిస్తున్నాయి కొందరు విషయాలకి అనేది సూచించడం జరుగుతుంది. మీరు కొన్ని ఆర్థికంగా చూసుకుంటే ఆర్థికంగా కూడా అంత అనుకూలంగా లేదు. ఆర్థిక అవాంతరాలను కూడా ఎదుర్కోవచ్చు అనేది కనపడుతుంది. ఇక ప్రయాణాలు చేయటానికైతే ఇది ఉత్తమ సమయంగా కూడా లేదు అనేది చెప్పటం జరుగుతుంది. వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ విద్యార్థుల విషయానికి వస్తే వారికి చదువులో కొంచెం కన్ఫ్యూజన్స్, చదివింది మర్చిపోవటం, కొంచెం గందరగోళంగా ఉండొచ్చు వారి వ్యవహారం. ఇవాళ వారి ధ్యాస అంతా వేరే విధంగా ఉంటుంది. చెడు సవాసాలకి మళ్ళీ అవకాశాలు కూడా లేకపోలేదు. వీరి విషయంలో జాగ్రత్త వహించాలి. వీరి ఆరోగ్యరీత్యా కూడా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఇక విదేశీ విద్యకి, దూర ప్రయాణాలకి కూడా అనుకూలం లేదు ఈరోజు అనేది చెప్పడం జరుగుతుంది. ఇక వ్యాపార పరంగా చూస్తే కూడా అంత అనుకూలంగా లేదు, నష్టాలుంటాయి వ్యాపారానికి. వ్యాపార అభివృద్ధికి కూడా అంత అనుకూలంగా లేదు అనేది సూచించడం జరుగుతుంది. ఇక జీవిత భాగస్వామితో కూడా వివాదాలు, తగాదాలు ఉండొచ్చు. ఎక్కువ వాటికి దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఈరోజు మొత్తానికి కూడా వాదనలు నివారించాలి, వాదనలకి దూరంగా ఉండాలి అనేది సూచించడం జరుగుతుంది. ఆదాయం అంతగా ఉండకపోవచ్చు.
అనేది కూడా సూచించడం జరుగుతుంది. ఇది వృత్తి ఉద్యోగాల్లో కూడా కొంత సమస్యలు రావచ్చు అనేది, ప్రభావితం అవ్వచ్చు అనేది, మానసికంగా ఆందోళనలు కూడా కనపడుతున్నాయి కొంత అనేది. ఇక ఈ తులారాశి వారికి పరిహారాల విషయానికి వస్తే కుజునికి, గురునికి, గణపతికి పూజలు, స్తోత్రాలు పట్టించడం శ్రేయస్కరంగా ఉంటుంది అనేది సూచించడం జరుగుతుంది. ఇక తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వారికి రాశిలోనే చంద్ర సంచారం జరుగుతుంది ఈరోజు వీరికి. అయితే వీరు కొంత సంతోషంగా సంతృప్తిగా ఉండేది కనపడుతుంది ఈ సంచారం వలన ఉంటారు అనేది చెప్పవచ్చు. ఈ కొంత సంపద లాభం కూడా సాధ్యం కనపడుతుంది. అయితే స్థానికులు ఈరోజు ప్రయత్నాలు ప్రతిఫలాన్ని మరియు మానసిక సంతృప్తిని పొందుతారు అనేది ఉంది కాబట్టి ఇది సానుకూల కాలంగా సానుకూలంగా ఉంటుంది ఈరోజు అనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. ఈ సమయంలో ప్రేమ కూడా గాలిలో ఉంది కాబట్టి వీరు శృంగారాన్ని ఆశించవచ్చు ఈరోజు ఎక్కువగా. మీరు స్నేహితులు మరియు బంధువుల నుండి కూడా చాలా గౌరవం మరియు గుర్తింపు పొందుతారు అనేది ఈ సమయంలో ఈరోజు కనిపిస్తుంది. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యం మంచి ట్రాక్లో ఉంటుంది. ఇతర గ్రహాలు మరియు దశలను బట్టి మంచి వివాహ అవకాశాలు కూడా ఏర్పడతాయి అనేది సూచించడం జరుగుతుంది. ఇక వృత్తి ఉద్యోగాల విషయాలకి వస్తే మంచి సానుకూల పరిస్థితులు ఉంటాయి. సహోద్యోగులతోనూ బాస్తోనూ ఉన్నతాధికారులతో కూడా మంచి సఖ్యతగానే ఉండి మంచి సానుకూల ఫలితాలే పొందుతారు అనేది కనిపిస్తుంది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే హైయర్ ఎడ్యుకేషన్కి బాగా రాణించేది కనపడుతుంది. హైయర్ ఎడ్యుకేషన్కి అనుకూలం కనిపిస్తుంది. దూర ప్రయాణాలకి, విదేశీ విద్యకి కూడా అనుకూలంగా ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఇక వ్యాపార విషయాలకి వస్తే కనుక వ్యాపారంలో కొంత లాభసాటిగా సంతృప్తికరంగా ఉండేది కనిపిస్తుంది. కొంత ఆర్థిక లాభాలు కూడా కనిపిస్తున్నాయి. ఇక విదేశీ పెట్టుబడులకు కానీ వాటికి కానీ అనుకూలంగానే ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఇది క్లుప్తంగా ఈ వృశ్చిక రాశి వారికి ఈరోజు వీరికి సామాన్యంగా కంటే అధికంగానే బాగుంటుంది అనేది చెప్పవచ్చు. అదైతే కనిపిస్తుంది. ఈ గ్రహచారం ఈరోజు వీరికి బాగానే ఉంటుంది. ఇక పరిహారాల విషయానికి వస్తే శుక్రునికి బుధునికి స్తోత్రాలు, పూజలు, ఆరాధన మంచి ఫలితాలకి సూచించడం జరుగుతుంది. ఇక తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వారికి ఈరోజు చంద్ర సంచారం ఎలా ఉంది అంటే 12వ ఇంట్లో చంద్ర సంచారం జరుగుతుంది. వ్యయ భావంలో చంద్ర సంచారం కాబట్టి అది స్థానికులను కొంచెం ఒత్తిడి మరియు ఆరోగ్య సమస్యలకి గురి చేస్తుంది ఈ చంద్ర సంచారం అనేది కనపడుతుంది. ఈ కాలంలో కొన్ని టెన్షన్స్, తలనొప్పి మరియు కంటి సంబంధిత సమస్యలు కూడా ఆరోగ్యరీత్యా కొనసాగుతాయి అనేది కనపడుతుంది. ఎక్కువగా గొడవలు కారణంగా జీవిత భాగస్వామితో సంబంధం కూడా కొంత గందరగోళంగా మారుతుంది ఈరోజు అనేది కనపడుతుంది. ఈ కాలంలో ఖర్చు కూడా పెరుగుతుంది కాబట్టి ఎక్కువగా బ్యాలెన్స్ ఉంచుకోవడానికి ప్రయత్నించాలి. అధిక ఖర్చులను నియంత్రించాలి అనేది, దుబారా ఖర్చులు నియంత్రించాలి అనేది కనపడుతుంది. ఈ సమయంలో మీ గౌరవం మరియు ప్రతిష్ట కూడా దెబ్బతింటుంది. ఎక్కువ నష్టం లేకుండా ఈ రవాణాను పొందేందుకు మీరు ఏదైనా చీకటి లేదా చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకి దూరంగా ఉండాలి. ఆ లాస్ను పూడ్చుకోవటానికి ఇలాంటి వ్యవహారాలకి పాల్పడితే కనుక నష్టాలు ఉంటాయి. అది గవర్నమెంట్ రిలేటెడ్గా పనిష్మెంట్స్ కూడా రావచ్చు అనేది కనపడుతుంది. ఇక జైలుకి సంబంధించిన విషయాలు ఇవన్నీ కూడా చీకటి వ్యాపారం, చీకటి చట్టవిరుద్ధమైన కార్యకలాపాలకి దూరంగా ఉండాలి వాటి విషయాలకు వస్తే. ఇక వాహన ప్రమాదాలు కనిపిస్తున్నాయి. వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. ఒక విద్యార్థులకి వారి ధ్యాస చదువు మీద ఉండకపోవచ్చు. వారు వేరే విషయాలపై ధ్యాస ఎక్కువగా పోతూ ఉంటుంది. మోహాలకి ఆకర్షితులయ్యే అవకాశం, లేదా ఆన్లైన్ గేమ్స్ కానీ ఆన్లైన్ కోర్సెస్లో బ్రౌజింగ్, ఆన్లైన్లో బ్రౌజింగ్ చేయటం మూలంగా కానీ ఏదైనా సరే సమయాన్ని వృధా పరిచేది ఎక్కువగా కనిపిస్తుంది విద్యార్థులకి. ఈరోజు వారి విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన విషయం అనేది కనపడుతుంది. ఇక పరిహారాల విషయానికి వస్తే కనుక గురునికి స్తోత్రాలు, దత్తాత్రేయ ఆరాధన, సూర్యారాధన, రాహుకేతువులకి దుర్గారాధన మంచి ఫలితాలకి సూచిస్తుంది అనేది సూచించడం జరుగుతుంది మంచి ఫలితాలకి. ఇది ఈ వీడియోలో తులారాశి, వృశ్చిక రాశి, ధనుసు రాశి వారికి క్లుప్తంగా దిన ఫలితాలు చెప్పటం జరిగింది. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel.